సంగారెడ్డి పట్టణంలోని 27వ వార్డు BRS పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థిగా నక్క మంజులత నాగరాజుగౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో కౌన్సిలర్గా పలు అభివృద్ధి పనులు చేశానని, ఇప్పుడు వార్డు ప్రజలు ఆశీర్వదించి కౌన్సిలర్గా గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తానని తెలిపారు.
ఈరోజు 2026 సంవత్సరం మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మా 27వ వార్డు శాంతినగర్ నుండి BRS పార్టీ అభ్యర్థిగా మా శ్రీమతి మంజులత గారు పోటీ చేయడం జరుగుతుంది. గత 5 సంవత్సరాల క్రితం కూడా మేము మా వార్డు ప్రజలందరూ మా మీద నమ్మకంతో అత్యంత మాకు వాళ్ళు అందరూ చేయూతనిస్తూ మా వార్డు అభివృద్ధికి తోడ్పడినారు. మా వార్డు అభివృద్ధి కోసము గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో మా వార్డును చాలా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అభివృద్ధి ఉన్నది, తప్పకుండా అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తున్నాము. మా వార్డులో మొదటగా మహిళా పార్కును మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని మహిళా పార్కును మన వార్డులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, డ్రైనేజ్ వర్కులు కానీ, విద్యుత్ స్తంభాలు కానీ, హైటెన్షన్ పోల్స్ కానీ, ఇలాంటి చాలా మేము మా కేసీఆర్ గారి నాయకత్వంలో మా చింతా ప్రభాకర్ అన్న గారి చొరవతో మేము అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో కొన్ని వర్కులు పెండింగ్ ఉన్నాయి. తప్పకుండా ఆ వర్కులు కూడా ఈసారి మేము ఎలక్షన్లో నెగ్గిన తర్వాత మా ప్రజలందరూ మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాము. మా వార్డు ప్రజలందరూ తప్పకుండా మళ్ళీ ఆ వర్కులు కూడా అన్నీ పూర్తి చేస్తామని మేము అందరికీ మాట ఇస్తున్నాము. కాబట్టి అందరూ దయచేసి కారు గుర్తు కొట్టేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా వార్డు ప్రజలను కానీ, సంగారెడ్డిలో ఉన్న అన్ని వార్డుల ప్రజలను కానీ విజ్ఞప్తి చేస్తున్నాం. BRS పార్టీ రాబోయే రోజుల్లో BRS పార్టీ అధికారంలోకి వస్తుంది. మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించండి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వము 2 సంవత్సరాల నుంచి చేసిన అభివృద్ధి ఏమీ లేదు. అంతకుముందు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వమే ఏం డెవలప్మెంట్ చేసినా కానీ అదే చేసినా, వచ్చిన 2 సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అది ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఈసారి ఈ లోకల్ బాడీలో అంత మున్సిపల్లో అందరూ కూడా తప్పకుండా BRS పార్టీ అభ్యర్థులందరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించి మళ్ళీ రాబోయే రోజుల్లో రాబోయే అసెంబ్లీకి ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో మన తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసుకోవాలని అందరినీ కోరుతున్నాను. జై తెలంగాణ.